Hi friends, welcome to my channel Stylish Suraga Vlogs. Nine days special nine sarees. ఈ నవరాత్రిలో ఏ ఏ కలర్స్ వాడాలి అనే దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినండి, చూడండి, వీలైనంత వరకు షేర్ చేయడానికి ప్రయత్నించండి. వావ్, నవరాత్రులు వచ్చేసాయి. మొదటి రోజు నుంచి తొమ్మిది రోజులు ఎటువంటి కలర్స్ శారీస్ కట్టుకోవాలి, ఎలా పూజ చేయాలి, మరి ముఖ్యంగా ఏ రోజు ఎలాంటి అలంకరణ అమ్మవారికి చేయాలి, ఎలాంటి రంగుల చీరలు కట్టుకోవాలి, మనం అమ్మవారిని ఎలా పూజించాలి, ఎలాంటి నైవేద్యం పెట్టాలి అనేటివి ప్రతిరోజు నేను వీడియో రూపంగా చెప్తూ ఉంటాను. ఇప్పుడు మాత్రం నైన్ డేస్కి ముందే మనం ప్రిపరేషన్ చేసుకోవాలి కాబట్టి అమ్మవారికి ఎలాంటి శారీస్ సమర్పించుకోవాలి, మనం ఎలాంటి శారీస్ కట్టుకోవాలి అనే దాని గురించి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నవరాత్రి సంబరం. అసలు ముందు ఈ నవరాత్రి ఎందుకు శ్రేష్టమో తెలుసుకుందామా? ఎందుకంటే ప్రతి నవరా ప్రతిసారి మనం నవరాత్రి అంటాం, మరి ఈ నవరాత్రిని మాత్రమే శరన్నవరాత్రి అంటాం కదా. శరత్కాలంలో వస్తుంది కాబట్టి శరత్ నవరాత్రి అంటాం. శరత్కాలం అంటే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఎందుకంటే అటు ఎండలు ఉన్నట్టుగా ఉండవు, అటు వానలు ఉన్నట్టుగా ఉండవు, అటు చలి ఉన్నట్టుగా ఉండదు. సో అందుకని ఈ నవరాత్రుల్ని శరత్ నవరాత్రి అంటారు. ఆహ్లాదకరమైన వాతావరణం. అలాగే ఈ ఆహ్లాదకరమైన వాతావరణంలో శరత్ పూర్ణిమ కూడా ఒక విశేషమైన ప్రత్యేకత ఉంటుంది అన్నమాట. ప్రతి దానికి అనుష్ఠానానికి అనువైన సమయం, అందుకని చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా ఉంటుంది ఈ నవరాత్రుల్లో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ నవరాత్రుల్లో నైన్ డేస్కి నైన్ కలర్స్ శారీస్ గురించి మనం తెలుసుకుందాం. మొదటి రోజు వచ్చేసి సోమవారం బాల త్రిపుర సుందరి దేవి. బాల త్రిపుర సుందరి దేవికి ఆకుపచ్చ రంగు సమర్పించుకోండి ఫ్రెండ్స్. రెండో రోజు వచ్చేసి మంగళవారం శ్రీ మహాగౌరీ దేవి. మహాగౌరీ దేవికి పసుపు రంగు శారీ సమర్పించుకోండి. మీరు కూడా పసుపు రంగు కలర్ శారీ ధరించండి. మూడో రోజు వచ్చేసి బుధవారం వస్తుంది గాయత్రీ దేవి. గాయత్రీ దేవి అమ్మవారికి గులాబీ రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. నాలుగో రోజు వచ్చేసి గురువారం అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవికి ఎరుపు రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. మీరు కూడా అలాగే ఎరుపు రంగుని ధరించండి. ఓకేనా. శుక్రవారం ఐదో రోజు వచ్చేసి శుక్రవారం. శుక్రవారం శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి. ఈ అమ్మవారికి కనకాంబరం కలర్ శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. మీరు కూడా కనకాంబరం కలర్ శారీ ధరించండి. ఓకేనా. ఆరో రోజు వచ్చేసి శనివారం వస్తుందండి. శనివారం శ్రీ కాత్యాయని అమ్మవారు. కాత్యాయని దేవికి నెమలి పింఛం రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. ఏడవ రోజు వచ్చేసి ఆదివారం. ఆదివారం వచ్చేసి శ్రీ మహాచండీదేవి. మహాచండీదేవికి గంధం రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. మీరు కూడా గంధం రంగు శారీ వేసుకుంటే సరిపోతుంది ఏడో రోజు ఆదివారం.
ఎనిమిదవ రోజు వచ్చేసి సోమవారం వస్తుంది. ఈ సోమవారం సరస్వతీదేవి, సరస్వతీదేవికి మిల్క్ వైట్ రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. తొమ్మిదో రోజు వచ్చేసి మంగళవారం. మంగళవారం వచ్చేసి మన అమ్మవారు దుర్గాదేవి, దుర్గాదేవికి వచ్చేసి మెరూన్ రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. పదవ రోజు వచ్చేసి బుధవారం వస్తుందండి. బుధవారం రోజు మహిషాసుర మర్దిని దేవి, మహిషాసుర మర్దిని దేవికి సింధూర రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. పదకొండో రోజు గురువారం వచ్చేసి శ్రీ రాజరాజేశ్వరి దేవి, రాజరాజేశ్వరి దేవికి పాలపిట్ట రంగు శారీ సమర్పించుకుంటే సరిపోతుంది. ఇలా మనము ఈ నవరాత్రులు అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతోటి అమ్మవారిని కొలిస్తే మన చుట్టూ అమ్మవారి శక్తి ఉంటుంది అన్నమాట. ఏమంటారు ఫ్రెండ్స్? జాగ్రత్తగా అమ్మవారికి మీరు సమర్పించుకోవాలన్నవన్నీ సమర్పించుకోవచ్చు. మనము మన మనసులో సిద్ధపరచుకోవాలి. ఏ కోరిక, ఆడంబరాలు, అనవసరమైన చికాకులు పెట్టుకోకుండా మనసులో నిర్మలమైన మనసుతో అమ్మ కరుణిస్తే చాలు, అమ్మ దయ ఉంటే చాలు, అన్నీ ఉన్నట్లే. ఈ ఒక్కటి మనసులో దృఢంగా పెట్టుకొని ఆ అమ్మని వేడుకోండి. ఆ అమ్మ అనుగ్రహం కోసం ఆరాటపడి పోరాటపడాల్సిందే. ఆ అమ్మ అనుగ్రహం కోసం తప్పకుండా ఈ శరన్నవరాత్రులు భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనసుతో వేడుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ అమ్మవారికి ముఖ్యంగా మీరు దీపారాధన చేయాలి అనుకున్న వాళ్ళు సూర్యాస్తమయం నుంచి సూర్య ఉదయం నుంచి సూర్యుడు అస్తమించే వరకు ఖచ్చితంగా దీపము కొండెక్కకుండా చూసుకోండి. అమ్మవారికి దీప ధూప నైవేద్యాలతో కలిసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. Bye friends.